శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం MEENA RASI వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి రాశి అందే శనిగ్రహ సంచారం ఉండడం వల్ల చాలా వరకు వీళ్ళు ఈ జన్మశని చాలా వరకు ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. మనం ఏ పని చేయినా ముందుకు వెళ్ళలేం అనే అపోహలో భ్రమలో ఉండడం జరుగుతూ ఉంటుంది. శని కార్యసాధకుడు, నిదానంగా నిజాయితీగా వెళ్తున్నంతసేపు కంపల్సరిగా ఈ రాశి వారికి శని భగవానుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఈ MEENA RASI అంటేనే గురువుకి సంబంధించినటువంటి రాశి. మరి శని భగవానుడు కర్మకు సంబంధించిన వాడు, గురువు ధర్మానికి సంబంధించిన వాడు. అంటే ఈ రెండు గ్రహాలు కలిసినట్టు ఒక ధర్మ కర్మాధిపతి యోగం అనే యోగం ఏర్పడుతుందన్నమాట. అంటే గురువు యొక్క రాశిలో శని భగవానుడు మిమ్మల్ని ఒక గురువుగా తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఏ విషయాన్నైనా మీరు దాన్ని సంపూర్ణంగా పరిశీలించి మంచిగా క్రమశిక్షణతో ఆ ప్రయత్నం చేసినప్పుడు నిదానంగా అయినా గొప్ప పేరు రావడం జరుగుతూ ఉంటుంది. అటు ఈ సమయంలో మీరు ఒక విద్యా సంస్థని స్థాపించాలనుకోవచ్చు, ఒక దేవాలయాన్ని ఒక ఆశ్రమాన్ని నిర్మించాలని అనుకోవచ్చు. అది మీ యొక్క ఏజ్ని బట్టి కంపల్సరీగా ఆ ప్రయత్నం మీకు చాలా వరకు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. అయితే విద్యార్థులు మాత్రం కంపల్సరీగా మంచి గురువు లభించడం వల్ల వాళ్ళ విద్యలో కూడా చాలా వరకు గ్రోత్ కనబడుతూ ఉంటుంది. అయితే సాంప్రదాయమైనటువంటి విద్యల్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క ప్రభావం చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే రిపీటెడ్గా కష్టపడుతూ చదివిందే చదువుతూ బట్టి పట్టడం లాంటి కొన్ని ఉంటాయి. అంటే వేదం అది నేర్చుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ప్రోగ్రెస్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఇది అనుకూలించే అవకాశం ఉన్నది. దానికి గురువు కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు గురువు రాశిలో శని ఉన్నాడు, గురువు ఏమో బుధుడి యొక్క రాశిలో ఉన్నాడు. అంటే బుధుడు కూడా విద్యాకారకుడు, విద్యార్థి లాంటి వాడు. అంటే బుధుడు విద్యార్థి అయితే గురువు ఉపాధ్యాయుడు. ఈ రెండు కలయిక చతుర్థ భావంలో ఏర్పడడం వల్ల కంపల్సరిగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఒక ప్రశాంతంగా పెద్దగా గొప్పలుగా పోకుండా మినిమంగా మీ యొక్క ప్రయత్నాలు చేసుకుంటూ మీ పని మీరు చేసుకుంటా మాత్రం చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ సమయంలో కొంతవరకు ఏదైనా గృహ నిర్మాణం చేసుకోవాలని కానీ ఏదైనా ఇంటికి కావాలని స్థలం కొనుక్కోవాలని మీ ఆలోచన చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అయితే చాలా వరకు దీంట్లో మనం అప్పు చేయవలసి ఉంటుంది, డైరెక్ట్గా మాత్రం కొనే అవకాశం అయితే ఉండదు. దానికి ధనాధిపతిగా ఉన్నటువంటి కుజుడు కేతు గ్రహంతో కలిసి ఆరో స్థానంలో ఉన్నాడు. అంటే ఆరో స్థానంలో ఉండడం ఏమవుతుందంటే మీకు ఏమైనా ఒక స్థిరాస్తి ఏమైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా, అదే భాగస్తులుగా ఉంటూ ఏదో అన్నదమ్ముల మధ్య దాయాదుల మధ్య అవిభాగ్యంగా ఉన్నటువంటి స్థిరాస్తి పంచుకోకుండా ఉన్నా, కోర్టుల్లో ఉన్నా, మీ ఆస్తి ఇతరుల ఆధీనంలో ఉన్నా, అది ఇంచుమించుగా ఈ నెలాఖరులోపు ఆ ఆస్తి మీకు స్వాధీనం అవడం జరుగుతుంది. మీకు రావాల్సినటువంటి ధనం ఏదన్నా ఉంటే మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే అటు శత్రువుల నుంచి, రోగాల నుంచి, రుణాల నుంచి మీరు బయటపడతారు. ఒక విధమైనటువంటి విజయ యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు విజయం అవుతూ ఉంటుంది. అంటే ఆరో స్థానంలో రెండు గ్రహాలు కూడా భూమికి సంబంధించిన వాటిలో మీకు సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. నాలుగో స్థానంలో మరి షష్టాధిపతి ఉండడం, అక్కడ గురువు ఉండడం, మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కోవడానికి ఆ ప్రయత్నం నెరవేరుతుంది. ఏదో ఒక శుభకార్యం మీరు ఈ సమయంలో చేయడానికి కూడా అవకాశం ఉన్నది చాలా బలంగా ఉంది. అంటే మనకు అనుకూలమైన గ్రహాలన్నీ బలంగా ఉన్నాయి, ఓకే. అయితే రాహు పన్నెండులో ఉండడం వల్ల మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్ వైపు నడిపించే వాళ్ళు చాలామంది ఉండే అవకాశం ఉన్నది. సో ఏదైనా మీరు ఇల్లు కొనుక్కుందామో, స్థలం కొనుక్కుందామో, ఏదో పిల్లకి పెళ్లి చేద్దామని ధనాన్ని కూడబెట్టో మీకు వచ్చేది ఉంటే మీ పక్కన ఉన్నవాళ్ళు దాన్ని ఏదైనా వడ్డీ వ్యాపారం చేద్దామనో, ఒక షేర్లో పెడదామనో, ఇంకో దాంట్లో చేస్తే మనకి సంవత్సరానికి రెట్టింపు అయిపోద్దని మిమ్మల్ని ప్రలోభపరిచి ఏదో విధంగా మిమ్మల్ని ఆ ధనాన్ని వేరే చోట ఇన్వెస్ట్ చేయడము, ఇంకో విధంగా ఖర్చు పెట్టడము జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ మనసులో ఏదైతే ఉందో దాని ప్రకారమే పెట్టుకోవాలి తప్ప అనవసర ప్రలోభాలకి, ఆశలకి లొంగినప్పుడు మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఇతరుల మాటలు నమ్మకుండా స్వతంత్రంగానే నిర్ణయం తీసుకుంటే చాలా వరకు మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు పాటించవలసింది. ఇక మనకి శుక్రుడు మూడో స్థానంలో ఉండడం వలన మీ యొక్క ప్రయాణంలో కానీ మీ కొలీగ్స్లో కానీ ఎవరో ఒకరు మీకు పరిచయం అవ్వడం వల్ల వారి యొక్క ప్రయత్నంతో, వారి యొక్క సలహాతో మీరు ఏదైనా ఇలాంటి ఇల్లు కొనుక్కోవడమో పెళ్లి చేయడమో అవకాశం ఉంది. బట్ ఏదైనా మీ యొక్క స్త్రీల సహకారంతో, బంధువుల సహకారంతో ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఏదైనా కృత్రిమంగా ఉంటూ మిమ్మల్ని పొగుడుతూ మీ చుట్టూ ఉన్నటువంటి ఈ బ్యాచ్ ఒకరు ఉంటారు, ప్రతి వాళ్ళు కూడా, వాళ్ళకి దూరంగా పెట్టి మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సలహాలు తీసుకొని మంచి మార్గం వైపు వెళ్ళడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. బట్ ఏదైనా ఈ నెలంతా మీరు మంచి మార్గంలో వెళ్ళాలన్నా, మంచి అవకాశాలు రావాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం, శ్రీ సూక్తం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ, కనకధారా స్తోత్రం కానీ పారాయణ చేయడం మంచిది. అలాగే మీ తోడబుట్టినటువంటి మీ అక్క చెల్లెల్ని ఏదో ఒక శుక్రవారం రోజు సత్కరించి వాళ్ళకి కావాల్సినటువంటి సమకూర్చడం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. మనకి ఈ జూలై నెల పదో తారీఖు వరకు ఈ గురుమౌఢ్యం ఉండడం వల్ల చాలా వరకు వివాహాలు లాంటివి చేయడం జరగదు. మళ్ళీ జూలై పది నుంచి ఇక రాబోయే శ్రావణ మాసం నుంచి వివాహాలకి టైం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే వివాహం కొరకు అమ్మాయిలు అబ్బాయిలు ఎదురు చూస్తున్నారో వాళ్ళకి సులభమైనటువంటి రెమెడీ చెప్పడం జరుగుతుంది. అది నమ్మకంతో చేయడం వల్ల తొందరగా వివాహం జరగడానికి అవకాశం ఉన్నది. ముఖ్యంగా అబ్బాయిలు మంగళవారం రోజు, అంటే వివాహం అయ్యే వరకు కూడా ప్రతి మంగళవారం విఘ్నేశ్వరుడి ఆలయంలో కానీ హనుమాన్ ఆలయంలో కానీ జిలాబీ, అంటే ఒక సీటు జిలాబీతో చేసింది పంచిపెట్టడం వల్ల అనుకూలత ఏర్పడుతుంది. అలాగే ఈ అబ్బాయిలు ఒక స్ఫటికమాల ధరించవలసి ఉంటుంది. ఈ స్ఫటికమాల ధరించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరగడానికి, అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు ఉన్నవాళ్ళు కూడా ఈ స్ఫటికమాల ధరించడం వల్ల ఆ విభేదాలు తొలగే అవకాశం ఉన్నది. కాబట్టి దాన్ని ధరించడం మంచిది. అలాగే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ పెళ్లి సంబంధాలు బాగా దగ్గరకు వచ్చి ఎవరైతే మిస్ అవుతున్నారో వాళ్ళు ఒక గురువారం రోజు ఏదైనా దంపతులకు కానీ లేదన్నా ఏదైనా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ అమ్మవారికి ఎరుపు రంగు చీర, అయ్యవారికి పసుపు రంగుతో కూడుకున్నటువంటి పంచెల సాపు ఆలయంలో ఇవ్వడం కానీ, లేదన్నా ఎవరన్నా దంపతులు ఎవరైతే అన్యోన్యంగా ఉన్నారో దంపతులకి బహుమతిగా ఇవ్వడం వల్ల వివాహానికి ఉన్నటువంటి ఆటంకాలు తొలగే అవకాశం ఉన్నది.